తెలిసో తెలియకనో పాపం చేసే మనుషులను క్షమించే గుణం ఉన్న దేవుడు యేసు ప్రభు. మనుషులందరూ శాంతంతోనే ఉండి తప్పు చేసిన వాళ్ళని క్షమించమని చెప్పిన యేసయ్య జీవిడిసే ముందుగాల చెప్పినట్లనే చచ్చిపోయి మూడవ నాడు సరిగా లేచిన దినమే ఈస్టర్ పండుగ అని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసం రెడ్డి సారు చెప్పుకొచ్చిండు. ఇవాళ ఈస్టర్ పండుగ ఉన్నందించానికి యేసు ప్రభుని నమ్ముకున్న కిరస్థానం వాళ్ళందరూ కలిసి నసుకుల పూట కల్వరికొండ మీద పెట్టుకున్న ప్రార్థనల ఎమ్మెల్యే ఎన్ఎం సార్ పాల్గొని యేసయ్య ప్రేమను అక్కడికి వచ్చిన కిరస్థానములకు వివరించిండు. అయితే యేసయ్య గురించి పాస్టర్లు కదా వాక్యం చెప్పినట్లనే ఎమ్మెల్యే సార్ పూరాగా ఉన్నది ఉన్నట్లు చెప్తే వచ్చిన కిరస్థానం మంది అలా మత్సంగా సప్పుడు కాకుండా ఇని సప్పట్లు కొట్టిండ్రు. ఇక మీరంతా యేసయ్య మార్గంలో నడుచుకోవాలని కోరిండు ఎమ్మెల్యే ఎన్ఎం సారు. కానీ ఎమ్మెల్యే సార్ పాస్టర్ల లాగా వాక్యం చెప్పినట్లనే చెప్తే అక్కడికి వచ్చిన కిరస్థానం వాళ్ళందరూ పరిశాన్ అయ్యి, వాయమ్మో, ఎమ్మెల్యే సార్కు యేసయ్య గురించి మస్తు తెలుసా అని అనుకుంటా ఎమ్మెల్యే సార్ను మస్తు తారీఫ్ చేసిండ్రు. ఇక మీరు అనుదినం యేసయ్యకు చేసుకునే ప్రార్థనల రాష్ట్ర ప్రభుత్వ పాలనిచ్చానికి అట్లనే మహబూబ్నగర్ నియోజక అభివృద్ధి ఇచ్చానికి ప్రార్థనల యాద్ చేసుకోవాలని ఎమ్మెల్యే సార్ కోరిండు. ఇక మళ్ళీ వెనకసరికి జగజీవన్ రామ్ నగర్లో తిరిగి అక్కడ మందికున్న తిప్పలను ఓలని అరుచుకొని వాళ్ళు చెప్పిన అన్ని పనులను రప్పున చేయాలని సారంటున్న సర్కార్ ఆఫీసర్లకు ఆర్డర్ వేసిండు. ఇక ఇవే కార్యాలు కాకుండా ఇంకిన్ ప్రోగ్రాంలలో సుత పాల్గొన్నాడు ఎమ్మెల్యే ఎన్ఎం సారు. ఆ కార్యంలో హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.